ఒక అవకాశం ఇస్తే పోలవరం నియోజకవర్గాన్ని రోల్ మోడల్ వర్గంగా మారుస్తానని స్వతంత్ర అభ్యర్థి మొడియం సూర్యచంద్రరావు వెల్లడించారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ వివిధ పార్టీల నాయకులు, కార్యకర్తలు విస్తృత ప్రచారం చేస్తున్నారు. దీనిలో భాగంగానే టీడీపీ రెబల్ అభ్యర్థి తన బృందంతో పోలవరం నియోజకవర్గం పరిధిలోని జీలుగుమిల్లి మండలంలో అన్ని గిరిజన గ్రామాల్లో ఇంటికి ఇంటికి ప్రచారంలో తిరుగుతూ గ్యాస్ పొయ్యి గుర్తుకు ఓటు వేయాలని, గ్యాస్ పొయ్యి గుర్తుకు ఓటు వేసి తనను భారీ మెజార్టీతో గెలిపించాలని గడప గడపకు తిరుగుతూ ఓట్లు అభ్యర్థిస్తున్నారు. సూర్యచంద్రరావుకున్న పరపతి, మర్యాద, మాటామంతి, గొప్పతనం అన్ని కలగలుపు చేసుకుని ఆయన మంచితనాన్ని స్వాగతిస్తూ, సూర్యచంద్రన్న మీరు చెప్పారు కాబట్టి తప్పక గ్యాస్ గుర్తుపై ఓటు వేస్తామని వేలాది మంది ప్రజలు అనడం జరుగుతుందని సమాచారం. వివిధ పార్టీల నాయకులు, కార్యకర్తలు ఎన్నికల ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో వారి మాటలు నమ్మడం లేదని, ఖచ్చితంగా గ్యాస్ పొయ్యి గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తామనే ఆలోచనలో ప్రజలు ఉన్నారని పలువురు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయాలు వెల్లడిస్తున్నారు. సూర్యచంద్రరావు ఎన్నికల ప్రచారంలో చురుగ్గా పాల్గొని ముందుకు సాగుతూ ఓటర్లకు తనను గెలిపిస్తే పోలవరం నియోజకవర్గానికి చేయబోయే అభివృద్ధిని వివరిస్తూ ఆయన తనదైన శైలిలో ముందుకు సాగిపోతున్నారు. ఏది ఏమైనా పోలవరం నియోజకవర్గంలో టీడీపీ రెబల్ అభ్యర్థి మొడియం సూర్యచంద్రరావు ఎన్నికల ప్రచారం వినూత్నంగా జోరుగా సాగుతుందని ప్రజలు ఆయనను అభినందిస్తున్నారు.
ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి, రెండు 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 మార్కులు తీసుకో, రెండు మార్కులు రెండు చేసి చూపిస్తానన్న లీడర్ మొడియం సూర్యచంద్రరావు గారు. ఆయన ఎన్నికల గుర్తు గ్యాస్ పొయ్యి, గ్యాస్ పొయ్యి, గ్యాస్ పొయ్యి మీ అమూల్యమైన పవిత్రమైన ఓటు ముద్ర వేసి మొడియం సూర్య
ఆలోచించండి. నిత్యావసర వస్తువుల రేట్లు తగ్గాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా ఆలోచించండి అమ్మా. అడుగు అన్నా, మీ వాకిలి ముందు వస్తున్నారు ఉన్నారు తల్లి.
మొడియం సూర్యచంద్రరావు గారు, మొడియం సూర్యచంద్రరావు గారు ఎన్నికల గుర్తు గ్యాస్ పొయ్య. అన్నా ఒకసారి ఆలోచించండి. ఆగండి ఆగండి.
అమ్మలారా, మన సూర్య నియోజకవర్గ అభివృద్ధి
ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి, మే 13 జరగబోతున్న సార్వత్రిక ఎన్నికల్లో పోలవరం ప్రజలు బలపరిచాలన్నా నారా మన మోడియం సూర్యచంద్రరావు గారు అంత అవసరమని తెలియ అటువైపు అభివృద్ధి ఉందని ఆలోచించండి. పోలవరం మీ అమూల్యమైన పవిత్రమైన ఓటు ముద్రలు వేసి నారా చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్ గా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. తమ్ముళ్ళు ఆలోచించండి. సమస్యలు తెలుసుకుంటూ మీ ముందుకు సాగుతున్నారండి. ఆయన ఒక ఎన్నికల గుర్తు గ్యాస్ పొయ్యి అంటే అభివృద్ధి ఆ వైపు ఉందని ఒకసారి ఆలోచించండి.
ఒక్కసారి అవకాశం ఉండి అమ్మ, గ్యాస్ పై కోటేసి అమ్మ తల్లి, ఒక్క అవకాశం ఉండు నాకు, మార్పు చూపిస్తాను. రాదా అమ్మా? నా ఎన్నికల గుర్తు గ్యాస్ పోయి అమ్మా. నా పేరు మొడియం సూర్యచంద్రరావు అమ్మ.
సూర్యచంద్రం గారు మీ అమూల్యమైన ఓటు గుర్తుని గ్యాస్ పొయ్యి.
ఒక్క అవకాశం నాకు ఇస్తే కనిపిస్తుందమ్మా.
సూర్యచంద్రరావు నా యొక్క ఎన్నికల గుర్తు గ్యాస్ పోయండి. నన్ను మీ మనవల్ల అంటున్నాయి.
సూర్యచంద్రం గారినే గెలిపిద్దాం.
అమ్మ ఒక్క అవకాశం.
మన మొడియం సూర్యచంద్రం.
ప్రేమతో ఆహ్వానిద్దాం. అమూల్యమైనది పవిత్రమైన ఓటు ముద్రలు గ్యాస్ పొయ్యి మీద వేసి ఒకసారి ఆలోచించండి అమ్మా. పోలవరం యువ సైన్యం అంతా
జనం మేమున్నా మీ వెనక అంటూ మీరు రండి, మీరు ముందుండి నడవండి, మేము మీ వెనక ఉంటామంటూ నియోజకవర్గ ప్రజలు అందరూ నన్ను ముందు ఉండి నడిపించడం జరుగుతుంది. ప్రతి గ్రామంలో ఈరోజు మన నియోజకవర్గం చూసుకున్నట్లయితే చాలా రకాల సమస్యలు ఉన్నాయి. నిర్వాసితులు కూడా అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. వేలేరుపాడు, కుక్కునూరు మండలాల్లో.
సూర్యచంద్రమునుదుట తిలకమె దిద్దిందో విజయమే గోరిందో. మన మారుమూల పల్లెల్లో అన్నాని ముత్యం మన కోసమేను నిత్యం ప్రశ్నించే గొంతుకయ్యి పట్టం గట్టిండు ప్రజల కోసలు చదివిండు. ఆపద ఏదున్న గాని ఎంటుండి నడిచే ప్రజా బంధువుగా నిలిచే అంధకారమంతటిని అంతం జయ్యంగా అగ్గి పిడుగై వస్తుండే. ఉన్నత విద్యను నేర్చిన ఉత్తముడన్నా గ్యాసు పొయ్యి గుర్తుకే ఓట్లను వేద్దామన్నా.